పాచిపెంటలో గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలను కోటి 75 లక్షలతో నిర్మించిన అదనపు వసతి భవనాన్ని ప్రారంభించిన మంత్రి సంధ్యారాణి. మేళ తాళాలు, పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికిన నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు. థింసా, పిరమిడ్ వంటి సాంస్కృతిక నృత్యాలతో అలరించిన విద్యార్థినీలు. విద్యార్థులతో కలిసి ధింసా నృత్యం చేసిన మంత్రి సంధ్యారాణి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచి మెరుగైన ఆహారం అందిస్తాం. సబ్బులు, షాంపూలు తదితర కాస్మెటిక్ ఛార్జీలు ఇకపై విద్యార్థుల ఖాతాల్లోనే మంత్రి సంధ్యారాణి. విద్యార్థులు తెలిపిన అదనపు సమస్యలను నెరవేర్చుతామని హామీ ఇచ్చారు. చదువులతో పాటు ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలని, ఆటలు కూడా ఆడాలని సూచించారు. ప్రహరీ, అదనపు మరుగుదొడ్లు, ఆట స్థలం త్వరలోనే నెరవేర్చుతామని హామీ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేసిన విద్యార్థులు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం మేడం. ఈరోజు మీరు మా పాఠశాలకు రావడం మాకెంతో శుభదినం మరియు చాలా ఆనందదాయకంగా ఉంది మేడం గారు. ఇంతవరకు మేము చదువుకోవడానికి సరైనటువంటి తరగతి గదులు లేక చాలా ఇబ్బంది పడ్డాం మేడం. మీరు ఈ భవనాన్ని ప్రారంభించడంతో మాకెంతో సంతోషంగా ఉంది మేడం గారు. బిల్డింగ్ కట్టిన కొన్ని రోజుల తర్వాత కూడా ఈ భవన ప్రారంభం ఎప్పుడెప్పుడా అని మేము ఎదురు చూస్తున్నాం. మా యొక్క ఆశల్లో మీరు మాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చినందుకు thank you madam గారు. అదేవిధంగా ఈ నూతన భవనం అనేది మాకు మరింత చదువుకోవడానికి కృషి చేస్తుందని మేము భావిస్తున్నాం మేడం గారు. ఈ యొక్క భవనము మీ చేతుల మీదుగా ప్రారంభం అవ్వడం మా అందరికీ చాలా అంటే చాలా సంతోషకరంగా ఉంది మేడం గారు. అందుకు మా అందరి తరపున మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేడం గారు.